Hi friends, welcome to ANUS MULTI MOMENTS మీ మా anubhavalatho. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
vitamin B అంటే ఏమిటి? vitamin B అనేది ఒక విటమిన్ కాదు, ఇది ఎనిమిది రకాల విటమిన్ల సమూహం. vitamin B అనేది వీటిని కలిపి vitamin B complex అంటారు. ఇవి శరీరానికి ఎనర్జీ, మెదడుకి ఆరోగ్యం, జీర్ణ వ్యవస్థ మొదలైన వాటికి చాలా అవసరపడుతుంది. విటమిన్ vitamin B యొక్క రకాలు మరియు వాటి పనితీరు. vitamin B thiamine, ఇది నర్వ్స్ ఫంక్షన్లో ఉపయోగపడుతుంది. ఇది మనకు ఎనర్జీని ఇస్తుంది. vitamin B లభించే ఆహారం ధాన్యాలు, పప్పు, గోధుమలు. వీటిలో ఎక్కువగా vitamin B అనేది లభిస్తూ ఉంటుంది మనకు.
vitamin B two riboflavin, ఇది చర్మం మరియు కళ్ళ ఆరోగ్యానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్లో మనకు ఎక్కువగా ఉంటుంది.
ఇది జీర్ణ వ్యవస్థ మరియు మెదడు యొక్క ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. vitamin B three niacin, ఇది జీర్ణ వ్యవస్థ మరియు మెదడు యొక్క ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఇది చేపలు, చికెను, పప్పు ధాన్యాల్లో ఎక్కువగా ఉంటుంది. Vitamin B five pantothenic acid, ఇది ఎక్కువగా హార్మోన్ల ఉత్పత్తిపై పనిచేస్తుంది. ఇది ఎక్కువగా పాలలో, కూరగాయలలో మనకు ఎక్కువగా లభిస్తుంది. vitamin B six pyridoxine, ఇది నాడీ వ్యవస్థ మరియు రక్తం తయారీలో ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా క్యారెట్, బనానా, ఎగ్స్లలో ఎక్కువగా లభిస్తుంది. vitamin B seven, దీనిని బయోటిన్ అంటారు. ఇది జుట్టు, చర్మం, కళ్ళపై ఎక్కువగా పనిచేస్తుంది. ఇది ఎక్కువగా ఎగ్స్ మరియు నట్స్, శనగలలో ఎక్కువగా మనకు లభిస్తుంది. Vitamin B nine folic acid అంటారు. ఇది గర్భిణీ స్త్రీలకు అవసరం. రక్తంలో రక్త కణాల తయారీ విధానంలో ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా ఆకుకూరలు, బ్రోకోలీ, పప్పులు లాంటి పదార్థాలలో ఎక్కువగా ఉంటుంది. vitamin B twelve, దీనినే కోబాలమైన్ అంటారు. ఇది మెదడు పనితీరులో ఉపయోగపడుతుంది. నరాల కణాల పనితీరులో ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా చేపలు, గుడ్లు, మాంసంలో ఎక్కువగా లభిస్తుంది. vitamin B శరీరంలో చేసే ముఖ్యమైన పనులు: శక్తిని విడుదల చేయటం, అంటే ఎనర్జీ అనేది ఎక్కువగా పాస్ చేస్తుంది. మెదడు మరియు నర్వస్ సిస్టమ్ ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడుతుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుపడటానికి తో తోడ్పడుతుంది. చర్మం, జుట్టు, కళ్ళు ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. గర్భిణీ స్త్రీలలో శిశువు ఎదుగుదలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది.
vitamin B డెఫిషియన్సీ అంటే vitamin B లోపం వల్ల వచ్చే సమస్యలు. బి వన్ డెఫిషియన్సీ ఉంటే అలసట, మెన్స్ట్రల్ స్ట్రెస్, బెరీ బెరీ లాంటివి వస్తాయి. vitamin B two deficiency ఉంటే చర్మం పొడిబారడం, చర్మం చీలటం, పగలటం లాంటివి జరుగుతుంది.
Vitamin B three deficiency ఉంటే మానసికంగా ఉల్లాసం ఉండడం తగ్గిపోతుంది. విటమిన్ బి సిక్స్ డెఫిషియన్సీ ఉంటే నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ కావటం, నీరసంగా ఉండటం జరుగుతుంది. విటమిన్ బి నైన్ గర్భ డెఫిషియన్సీ ఉంటే గర్భంలో శిశువు లోపాలు, రక్తహీనత లాంటివి జరుగుతాయి. విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే మెదడు పనితీరు తగ్గిపోవడం, మానసిక సమస్యలు తలెత్తడం లాంటివి జరుగుతాయి. విటమిన్ బి అధికంగా లభించే ముఖ్యమైన ఆహారాలు గోధుమలు, మిల్క్ ప్రొడక్ట్స్, ఎగ్స్, ఫిష్, మాంసం, ఆకుకూరలు, పప్పు, అరటి పండ్లు, బ్రెడ్లలో ఎక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ముఖ్యమైనవి ఫోలిక్ యాసిడ్, బి నైన్. శిశువు మెదడు మరియు నర్వస్ వ్యవస్థకు ఆరోగ్యానికి చాలా అవసరం. బి ట్వెల్వ్ కూడా అవసరం ఉంటుంది. గమనిక: విటమిన్ బి కాంప్లెక్స్ నీటిలో కరిగిపోతుంది, అందుకే శరీరంలో నిల్వ ఉండదు. రోజు తీసుకోవడం అవసరం. ఎక్కువగా ప్రాసెసింగ్ ఫుడ్ తినేవారికి ఈ లోపం రావచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా నాన్ వెజ్లో దొరుకుతుంది. వెజిటేరియన్స్ దీన్ని సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాలి, అనగా మెడిసిన్ రూపంలో తీసుకోవచ్చు. వెజిటేరియన్స్ కోసం ఒక చిన్న చిట్కా: Fortified plant milk, soya milk, almond milk ఎక్కువగా తీసుకోవడం వలన వీళ్ళకి విటమిన్ బి ట్వెల్వ్ అనేది సరిగా అందుతుంది. మల్టీవిటమిన్ సప్లిమెంటేషన్ను కూడా తీసుకోవచ్చు. పెద్దవారికి మతిమరుపు, నడక లోపం బి ట్వెల్వ్ లోపం వల్ల అయి ఉండొచ్చు. చెక్ చేసుకొని సప్లిమెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. స్మార్ట్ రిమైండర్: బి ట్వెల్వ్ లేదు అంటే మెదడు, నరాలు, రక్తం, జీర్ణ వ్యవస్థ అనేది బలహీనపడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా. ఈ కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ టాపిక్ గురించి కావాలో కమెంట్ చేయండి. Do follow for more videos. Bye guys.